స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా కలెక్టరేట్ ఆవరణంలో మొక్కలు నాటి శ్రమదానం నిర్వహించి పరిశుభ్రత నిర్వహణ మీద అధికారులతో ప్రతిజ్ఞ చేయించిన జిల్లా collector P Ranjith Basha, joint collector doctor B Navya.
ఇది కూడా మట్టి కూడా ఆట ఆట పెట్టండి.
నీళ్ళు పోస్తే మనం ఏం చేస్తాం? అది పక్క పడే.
మీరు పక్కన.
సార్. చూడు సార్, అది కూడా పోసేయండి మేడం అక్కడ.
Water, water.
కొద్దిగా సార్. బాబు ఇటు వచ్చేయండి మేడం.
ఈ మట్టి దొబ్బాలు.
పరిశుభ్రంగా ఉండటంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుంది అంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు తమ దేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయకపోవటమే కారణమని నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛ భారత్ మిషన్ యొక్క ప్రచారాన్ని నిర్వహిస్తాను. స్వచ్ఛ భారత్ కార్యక్రమం గురించి ప్రతి సంవత్సరంలో 100 గంటలు మరియు ప్రతి వారానికి 2 గంటలు శ్రమదానం చేసి పరిశుభ్రంగా నేను అశుభ్రపరచను, వేరే వారిని అశుభ్రం చేయనివ్వను. మొట్టమొదటిగా నాతో ప్రారంభించి నా కుటుంబ కొంచెం ఇట్లా పైకి రామ్మా మేడం. మీరు సైడ్ ఉండండి జేసీ మేడం.
ఇదంతా ఏంటి యాక్చువల్ మీరు వేసిన వర్మియా అంతే.
పాలెన్ ఉంది సార్.
బట్ ఇది యాక్చువల్లీ ఫర్టైల్.
ముందు వర్మీ కూడా ఉంది, ఇది పట్టలేదు సాయిల్.
మళ్ళీ ఫర్టైల్ అయింది.
అది ఉంది, కొద్ది ముందు వేసింది, రెండు కలిపి
రెండు ఉన్నా.
ఈ రేజ్డ్ పోర్షన్ అంతా వేసిందే సార్, మంచి ఫర్టైల్ సాయిల్.
యాక్చువల్ ఇదేంటి ఇది ఈ మొక్క?
మేడం జేసి మ్యామ్, మేడం ఇటు రండి మ్యామ్.
మేడం క్యాప్ ఇద్దరికి రండి మేడం.
హలో, కలెక్టర్ ప్రోగ్రాంలో
ఫోన్లో ఏ కోసి చెట్టు కాదు బాబు. చేసితా ఉరుకుందు.
ఒక చిన్న పేజ్ నోట్ చేశాను. నా సిస్టంలోనే ఉంటుంది. నా సిస్టమ్ ఓపెన్ చేయాలి.